నిజంగా అద్భుతం. ఆ రోజు నుంచి ఈ రోజు పంతొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఇవాళ ఇరవైవ సంవత్సరం అడుగుతున్న సందర్భంలో కొన్ని విషయాలు చెప్పాలి. దీనికి అంతటికి ఎవరు కారణం? ఒక సుందర్ వలనే అయిందంటే అబద్ధం. గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ పాఠశాల ఈ మహాయజ్ఞంలో ఎందరో ఎందరో టీచర్స్, ఎందరో ఎందరో దీనికి ఎంత అంకితమై ఉన్నారంటే చెప్తే ఒకసారి నేను ఎంత అదృష్టవంతుణ్ణి అనిపిస్తాను. ఈరోజు శ్రీ భాషిత పాఠశాల ఇంత ఉన్నతంగా ఉందానికి కారణం వాళ్ళందరి శ్రమ, వాళ్ళందరి పట్టుదల, వాళ్ళందరి నిజాయితీతోనే ఈ పాఠశాల ఇంతవరకు జరిగింది. ఈ ఆనంద బాష్పాలు ఆపుకోలేకపోతున్నాను నేను. కానీ నిజం చెప్తున్నా, వాళ్ళ పని ఒక్కరోజు చేసిన వర్కర్ను కూడా నేను ఇప్పటికి కూడా చాలా మంది గుర్తుపెట్టుకుంటా. వాళ్ళ వల్లనే ఈ పాఠశాల ఇంత అద్భుతంగా ఇంత శిఖరాల మీద ఉండడానికి ఈరోజు వాళ్ళందరినీ గుర్తు చేసుకొని వాళ్ళు చేసిన ఒక సాక్రిఫైస్కి కానీ వాళ్ళ కాంట్రిబ్యూషన్కి కానీ నేను జీవితాంతం వాళ్ళకు రుణపడి ఉంటా. అట్లనే ఇవ్వాలటి కూడా ఎంతో నేను చాలా గర్వంగా చెప్తాను నా టీచర్స్ గురించి, నా వర్కర్స్ గురించి. ఒక బాలరాజు ఉన్నాడంటే బాలరాజు నా దగ్గర ఐదారు సంవత్సరాలు చేస్తున్నాడు. ఎక్కడ పోయినా ఎక్కడ మనసు పడుతుంది వాడికి, మళ్ళీ మళ్ళీ ఏడాదికి రెండేళ్ళకు మళ్ళీ నా దగ్గర తిరిగి వస్తాడు. ఇటువంటి వర్కర్స్ నా దగ్గర చాలా మంది ఉంటారు. ఎందుకంటే వాళ్ళు నేను పంచే ప్రేమ, నా ఇంటి వాళ్ళు పంచే ప్రేమ, వాళ్ళు వాళ్ళు మాకు ఇచ్చే గౌరవము అది అపారం.